Hi hello welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి 2 kg కేక్లో ఈ డాల్ కేక్ని అది కూడా ఓమ్రీ డిజైన్తో ఎట్లా చేసామనేది ఈజీగా మీ అందరికీ నేర్పించబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసినట్టయితే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ముందుగా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఆల్రెడీ మీకు చెప్పాను కదా 2 kgs cake అని. ఇది వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. సో నేను 2 టైర్లో కావాలని అడిగారు అనమాట కస్టమర్ వచ్చేసి మనకి. సో కింద నేను పెద్ద లేయర్ వచ్చేసి 8 ఇంచెస్ టిన్లో 1.5 kg వచ్చేంత వరకు, అంటే 750 గ్రామ్స్ వెయిట్ వచ్చేంత వరకు నేను స్పంజ్ అయితే రెడీ చేసుకున్నాను. దాన్ని 4 లేయర్స్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ మనకి 9 ఇంచ్ టిన్లో మీరు వేసినట్టయితే 3 లేయర్స్ వస్తుంది. 8 ఇంచ్ టిన్లో వేసి బేక్ చేశారంటే కనుక మీకు 4 లేయర్స్ వస్తుంది. హైట్ కావాలంటే 8 ఇంచెస్ తీసుకోండి. ఒకవేళ హైట్ వద్దు, నార్మల్ హైట్ కావాలనుకుంటే మీరు 9 ఇంచ్ తీసుకోండి. సో that మీకు కేక్ సైజ్ అనేది పెద్దగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ నేను యూజ్ చేసిన టిన్స్ 8 and 5. And ఇది బ్లాక్ ఫారెస్ట్ కాబట్టి నేను ముందుగానే డార్క్ కంపౌండ్ చాక్లెట్ని గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో దాన్ని అయితే ఇక్కడ స్ప్రింకిల్ చేసుకున్నా. అండ్ అలాగే సెకండ్ లేయర్ని కూడా పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, బోర్డు మీద నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం నాకు క్రాక్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇది మీకు ఒక లెసన్ కింద ఉంటుంది, అందుకే ఒక టిప్ కింద ఉపయోగపడుతుందనే చూపించాను. బోర్డు మీద నుంచి జారు పెట్టి మనకి ఏ పొజిషన్లో అయితే వేయాలో అక్కడ వేసినట్టయితే మన చేతుల నుంచి లిఫ్ట్ చేసి పెట్టినప్పుడు విరిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. సో అలా విరగకుండా ఇట్లా ఈజీగా మనం స్లైడ్ చేసినట్టయితే మన కేక్ మీద పొజిషన్కి వెళ్ళిపోతుంది. అలాగే ఎలాంటి డ్యామేజ్ కూడా లేకుండా మన కేక్ అనేది నీట్గా ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇట్లా ప్లేస్ చేశాను. మీకు కూడా ఎప్పుడైనా ఇలాగా కేక్ బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉందేమో, లేయర్ పల్చగా కట్ చేసిన ఇలాంటి టిప్ అనేది పాటించండి. వేరొక బోర్డు మీద పెట్టి ఆ బోర్డు మీద నుంచి మెల్లిగా స్లైడ్ చేసుకుంటూ రండి. అండ్ ఇక్కడ మీకు చాక్లెట్ సాస్ ఉన్నా కూడా చాక్లెట్ సాస్ని కూడా వేసుకోండి. లేదు అంటే మీరు ఇలా చాక్లెట్ని గ్రేట్ చేసిన చాక్లెట్తోనే మొత్తం కేక్ని మొత్తం డెకరేట్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, అట్లాగే ఒకవేళ విరిగిపోతే ఇన్ కేస్ అలాంటివి కూడా నేను చూపిస్తూ ఉంటాను, మీరైతే చూస్తూ ఉండండి. నెక్స్ట్ లేయర్స్లో ఒకటైతే క్రాక్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు నేను కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మన బ్యాక్గ్రౌండ్ చూస్తే మీరు గుర్తుపట్టినట్టే ఉన్నారు. నేను కొన్ని రీజన్స్ వల్ల మళ్ళీ కార్వార్ అనేది వచ్చాను, అంటే కర్ణాటక. సో ఈ 1 మంత్ నేను ఇక్కడే ఉండబోతున్నాను. సో వీడియోస్ అయితే బ్యాక్ టు బ్యాక్ రేపటి నుంచి మీకు వస్తాయి మన క్లాసెస్వి. సో మీరైతే మిస్ అవ్వద్దు, అన్నీ కూడా బాగా నేర్చుకోండి. అండ్ అలాగే ఆన్లైన్ క్లాసెస్ గురించి కూడా అడుగుతున్నారు కదా, నేను నెక్స్ట్ వీక్ అయితే మ్యాక్సిమం కండక్ట్ చేయడానికి చూస్తాను ఆన్లైన్. ఫస్ట్ అయితే నేను స్పాంజ్ క్లాస్ అనేది కండక్ట్ చేయాలని అనుకుంటున్నా.
మీలో ఇంకా ఎవరికన్నా కమర్షియల్ స్పాంజ్ క్లాసెస్ నేర్చుకోవాలని ఉంటే కనుక నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఇస్తాను. సో దానికి మెసేజ్ చేయండి. సో that మీకు ఒక ఐడియా ఉంటుంది అసలు కమర్షియల్ స్పాంజ్ క్లాస్లో మీకు ఏమేమి నేర్పిస్తాము అండ్ దాని ప్రైజింగ్, అసలు ఆ క్లాస్ ఏ విధంగా జరుగుతుంది, ఇవన్నీ కూడా మీకు నేను చెప్తాను డీటెయిల్డ్గా. సో ఇప్పుడు వచ్చేసి థర్డ్ లేయర్ కూడా అయిపోయిందనమాట. అండ్ ఫోర్త్ లేయర్ని కూడా పెట్టేసుకుంటున్నాను. సో ఇదే ప్రకారంగా ఇక్కడ చూడండి క్రాక్ వచ్చింది చూసారా, ఎంటైర్లీ ఒక హాఫ్ వరకు బ్రేక్ అయిపోయింది అనమాట. ఎప్పుడు కూడా ఇలా కేక్ స్లైస్ అనేది బ్రేక్ అయిపోతే ప్యానిక్ అవ్వకుండా చక్కగా దాన్ని దగ్గరికి అమర్చి మీరు నార్మల్గా షుగర్ సిరప్ అది వేసుకొని క్రీమ్ వేసి మీరు ఐసింగ్ అయితే చేసేయండి. దీనివల్ల ఏంటి అంటే మనం ఎట్లాగో 3 to 4 hours మన ఫ్రిడ్జ్లో రెస్ట్ ఇస్తాం కాబట్టి ఆ రెస్ట్ ఇచ్చిన టైంలో ఆ షుగర్ సిరప్, క్రీమ్ ఇవన్నీ మనకి చాలా సపోర్ట్ చేస్తుంది కేక్ అనేది సెట్ అవ్వడానికి. సో ఆ టైంలో ఈ విరిగిపోయింది కూడా అతుక్కుపోయి చక్కగా ఫామ్ అయిపోతుంది అనమాట దగ్గరికి. సో మీరు ఎలాంటి ఇబ్బంది పడక్కర్లే, ఇలా క్రాక్ అయినా కూడా చక్క నీట్గా మీరు అడ్జస్ట్ చేసి ఐసింగ్ అయితే చేసుకోండి. అండ్ ఇది ఓమ్రీ డిజైన్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అన్ని రోజెసే ఉంటాయి. సో దీనికోసం మనం ఎలాంటి ఫినిషింగ్ అయితే చేయక్కర్లా, కేక్ జస్ట్ క్రమ్ కోట్ వరకు చేసుకుంటే చాలు. ఎందుకంటే మెయిన్లీ ఈ నాజల్ వర్క్కి క్రీమ్ అనేది ఎక్కువగా పడుతుంది. మీరు లోపల బాగా మంచి ఫినిషింగ్ చేసి దానిపైన క్రీమ్తో వర్క్ చేశారంటే హెవీ క్రీమ్ అయిపోతుంది అనమాట. సో ఈరోజు పక్కాగా 2 kgs cake అయితే నాకు 1 kg 1 litre మొత్తం విప్పింగ్ క్రీమ్ అనేది అయిపోయిందనమాట. ఎందుకంటే మనం తీసుకునే డిజైన్ బట్టి కూడా మనకి డిపెండ్ అవుతుంది అనమాట క్రీమ్ ఎక్కువ తక్కువ. నేనైతే ఫిల్లింగ్స్లో క్రీమ్ తక్కువే వేశాను. అండ్ ఇది వచ్చేసి 5 ఇంచ్ టిన్లో బేక్ చేసుకున్నా. ఇది వచ్చేసి 250 గ్రామ్స్ వెయిట్ ఉన్న స్పాంజ్ అయితే రెడీ చేసుకున్నా. దాన్ని మనం ఐసింగ్ చేసి హాఫ్ కేజీ చేస్తాం. ఇందాక దాని కేక్ వెయిట్ 1.5 వస్తుంది, ఇది ఒక హాఫ్ కేజీ. సో రెండు కలిపి మనకి 2 kgs అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను బోర్డ్ సైజ్ అయితే పెద్దది తీసుకున్నాను, చిన్నది అవైలబిలిటీ లేక. సో దానిలో కూడా నేను సెంటర్కి ప్లేస్ చేయలేదు ఫ్రెండ్స్, అదొకటి మీరు గమనించండి. అండ్ ఎందుకు అంటే మనం లిఫ్ట్ చేసి పెద్ద కేక్ మీద పెట్టేటప్పుడు మనకి క్రాక్స్ వచ్చేసి కేక్ డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఫటాఫట్ మనం పని అయిపోవాలంటే ఇట్లా మీరు కూడా ఈ టిప్ని అయితే పాటించండి. ఒక సైడ్ నుంచి మీరు పెట్టి కేక్ని ఐసింగ్ చేశారంటే మనం లిఫ్ట్ చేసేటప్పుడు చాలా ఈజీగా లిఫ్ట్ అయిపోతుంది, ప్లేస్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో ఈ సెకండ్ లేయర్ పెట్టినప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా ఫ్రెండ్స్, నా కేక్ అయితే ఒక పక్కన ముక్క ఇరిగిపోయింది. సో దానికి నేనైతే తీసేయకుండా దాని పక్కనే పెట్టేసి ఐసింగ్ అయితే చేసాను. సో ఇట్లా మనం కవరేజ్ అనేవి ఏమైనా క్రాక్స్ వచ్చినా విరిగిపోయిన ముక్కలైనా ఇట్లా మనం మధ్యలో పెట్టి దాన్ని ఐసింగ్ చేసేసుకోవాలన్నమాట. బాగా ఉన్న ఏవైతే స్లైసెస్ ఉంటాయో అవి టాప్ లేయర్లో అలాగే బాటమ్ లేయర్లో పెట్టుకోండి. అండ్ 2 టైర్స్ కానీ 3 టైర్స్ కానీ చేసేటప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఏ కేక్ అయితే మీరు లిఫ్ట్ చేసి వేరే కేక్స్ మీద ప్లేస్ చేస్తున్నారు అంటే మెయిన్ కేక్ బోర్డ్ కాకుండా మీరు లిఫ్ట్ చేసే కేక్స్ ఉంటాయి కదా, అలాంటి కేక్స్ బాటమ్ పార్ట్ అనేది కొంచెం సోకింగ్ అనేది చాలా తక్కువ చేయండి. ఎందుకు అంటారా, సోకింగ్ మీరు ఇప్పుడు కేక్ బిగినర్స్ అనుకోండి, ఈ కేక్ చిన్న కేక్ చేసేదానికి ఒక హాఫ్ అన్ అవర్ అనేది టైం అయిపోతుంది. సో ఈ హాఫ్ అన్ అవర్లో మీరు 2-3 లేయర్స్లో వేసిన షుగర్ సిరప్ అంతా కిందకి దిగడం స్టార్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే చాలా సాఫ్టీ స్టేజ్లో ఉంటుంది మీరు కేక్ లిఫ్ట్ చేసేసరికి, అప్పుడు క్రాక్ అయిపోయి 2 ముక్కలుగా విడిపోయే అవకాశం చాలా ఉంటుందన్నమాట. సో అందుకే ఇలా 2 టైర్ చేసేటప్పుడు ఏ కేక్ అయితే లిఫ్ట్ చేసి మనం వేరే కేక్ మీద పెడతామో ఆ కేక్స్ అన్నీ కూడా మనం లాస్ట్ లేయర్ అంటే బోర్డు మీద పెట్టిన ఫస్ట్ లేయర్ని షుగర్ సిరప్తో చాలా తక్కువ సోక్ చేయాలి, ఇదైతే మర్చిపోకండి. అండ్ ఈ కేక్ని ఒకవేళ మీరు రెస్ట్ కోసం ఫ్రిడ్జ్లో పెడుతున్నట్టయితే కంపల్సరీ కేక్ బోర్డు చుట్టూ ఉన్న ఎక్సెస్ క్రీమ్ని తుడిచి మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టండి. అండ్ ఇప్పుడు వచ్చేసి డవల్స్ కానీ ప్లాస్టిక్ స్ట్రాస్ కానీ కొంచెం హెవీగా ఉన్నవి తీసుకొని దాని హైట్ చక్కగా కొలుచుకోండి. ఎక్కువగా ఉంటే మళ్ళీ కేక్ డిస్టర్బ్ అవుతుంది. చిన్న కేక్ పెట్టేసరికి ఎగ్జాక్ట్గా ఉండాలి. ఒక కొంచెం చిన్నగా ఉన్న పర్లా ఇట్లా ఇన్సర్ట్ చేయాలి. మిడిల్లో ఇన్సర్ట్ చేసిన తర్వాత మెల్లిగా చూడండి, ఇప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎంత ఈజీగా మన కేక్ అనేది తీసేసామో. అండ్ ఒక్కసారి మీరు పెట్టిన తర్వాత ప్యాలెట్ నైఫ్ వెంటనే తీయద్దు. వెంటనే తీయకుండా ఒకసారి చూసుకోండి, నాలుగు వైపులా ఈక్వల్గా ఉందా లేదా చూసుకొని దాని తర్వాత మాత్రమే మీరు ప్యాలెట్ నైఫ్ని బయటకు తీసుకోండి. ప్యాలెట్ నైఫ్ కూడా కొంచెం ప్రెస్ ఇచ్చి బయటకు తీస్తే ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. మెయిన్లీ ఓమ్రీ డిజైన్లో మనకి ఏంటి అని అంటే విశేషం, 1mm nozzle కానీ 2D nozzle కానీ ఇలాంటి పెద్ద నాజల్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ నాజల్స్ని తీసుకొని జస్ట్ రోజెట్స్, ఎలాంటి కేక్ చేయడం రాని బిగినర్స్ అయినా కూడా ఈజీగా కేక్ చేసేయచ్చు అనమాట ఈ డిజైన్తో. సో అది కూడా 2 టైర్ అయినా 3 టైర్ అయినా మీరు సేమ్ పద్ధతిని ఫాలో అయిపోతూ వెళ్ళండి. అండ్ దీన్ని రోజెట్స్ కింద మనం వేసేసుకున్నామంటే మనకి ఓమ్రీ డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. సో ఈరోజు మనకి కస్టమర్స్ అయితే పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో పాప డ్రెస్ ఉందండి. సో మాకు పింక్ అండ్ వైట్ కాంబినేషన్లోనే కావాలన్నారు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చూసినట్టయితే ఒక పక్క నుంచి వైట్, ఒక పక్క నుంచి పింక్ అనేది మీకు కనిపిస్తుంది షేడెడ్. సో ఇట్లా రోజెట్స్ విత్ షేడెడ్ కలర్తో వేసిందాన్ని ఓమ్రీ డిజైన్ అంటారు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే ఎవ్రీ రోజు వేసిన తర్వాత మీకు ఇన్ కేస్ చెయ్యి ఏమన్నా దూరంగా వెళ్ళిపోయి ఏమన్నా గ్యాప్స్ కనిపిస్తున్నాయి అని అనిపిస్తే కనుక చిన్న స్టార్స్తో వాటిని అడ్జస్ట్ చేసేయండి, ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్న విధంగా.
అండ్ ముందైతే మనం కింద కేక్ని అంతా కవర్ చేస్తాం. అండ్ ఇప్పుడు వచ్చేసి పైన కేక్. సో పైన కేక్ చిన్నది కాబట్టి కొంచెం రోజెట్ సైజ్ అనేది నేను తగ్గిస్తున్నాను. మీరు కూడా అట్లనే చేయండి, లేదంటే పెద్ద రోజెట్స్ వేసినా అంటే ఈక్వల్గా వేసినా కూడా సరిపోతుంది. కానీ చిన్నది కాబట్టి నేను కొంచెం సైజ్ అనేది తగ్గించా, సో that ఇంకా లుక్ అనేది నీట్గా కనిపిస్తుందని. అండ్ ఇక్కడ కూడా నాకు చిన్న కేక్ పైన 2 layers అయితే వచ్చాయి. అండ్ ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక టిప్ చెప్పాలి. ఎప్పుడు కూడా మనం ఈ డిజైన్ వేసినప్పుడు క్లమ్జీగా కనిపించకుండా ఎవ్రీ లేయర్ మనకి నీట్గా కనిపించాలంటే ఒక లైన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు చూడండి 2 రోజెస్ మధ్య నుంచి నెక్స్ట్ లైన్ అనేది స్టార్ట్ చేసామంటే డిఫరెంట్గా మనకి లేయర్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు చూసారా, మళ్ళీ 2 రోజెస్ మధ్యలో నుంచి నేను ఇంకో లైన్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇలా చేయడం వల్ల మనకి నీట్ లుక్ అండ్ అలాగే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సో టోటల్గా మన కేక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయితే కావాలి కదా, doll cake, mainly doll cake చెప్పారు కాబట్టి డాల్ కేక్కి సంబంధించిన మనం డాల్ అయితే తీసుకున్నాం. దీనికైతే కింద పాయింట్ ఉంటుంది, దాని సపోర్ట్ తీసుకుంటూ మనం చిన్న చిన్న, ఇక్కడ నేను యూజ్ చేస్తున్న నోజల్ వచ్చేసి 14 నెంబర్, ఇంతకన్నా చిన్న నెంబర్ ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. అండ్ ఇక్కడ ఈ పార్ట్ వేసేటప్పుడు మాత్రం మీరు కొంచెం ప్రెషర్ తక్కువ ఇచ్చి చిన్న చిన్న స్టార్స్, అది కూడా బాడీ పార్ట్ కనబడకుండా పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళండి. సో ఇలా చేయడం వల్ల చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, బాడీ పార్ట్ అనేది కనబడకుండా గ్యాప్స్ ఏమీ లేకుండా నీట్గా కూడా ఉంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ నేను 2-3 వీడియోస్లో ఈ డాల్ అనేది చూపించాను కదా, సో మీరు కూడా ట్రై చేయండి. చిన్న నాజల్ తీసుకోండి, అప్పుడు మన డిజైన్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. సో మన బాడీ పార్ట్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కేక్ పైన అయితే ఇన్సర్ట్ చేసేద్దాం. ఎగ్జాక్ట్గా సెంటర్ చూసుకొని మనం ఇన్సర్ట్ చేసుకోవాలి. అండ్ అలాగే హ్యాండ్ పొజిషన్స్ కూడా చూసుకోండి కొంచెం, దాన్ని బట్టి ఏమవుతుందంటే మన కేక్ అనేది డిస్టర్బెన్స్ అనేది అవ్వకుండా నీట్గా హ్యాండ్ పొజిషన్ కూడా ఇటు అటు జరుపుకొని ఒక పొజిషన్లోకి అడ్జస్ట్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను హ్యాపీ బర్త్డే ట్యాగ్ అండ్ అలాగే 2 years old kid అనమాట. సో అందుకే 2 అనే నెంబర్ని కూడా ఇస్తున్నాను. సో ఈ టాపర్స్ నాకు హ్యాపీ బర్త్డే వచ్చేసి 40 రూపీస్ అండ్ ఇది వచ్చేసి నాకు 30 రూపీస్ అయితే పడింది. సో అండ్ ఆల్ కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ పడింది. సో ఇవన్నీ కలిపి నేనైతే ఈ కేక్ని టోటల్లీ 1700 అయితే ఛార్జ్ చేశాను. సో మీకు ఎలా అనిపించింది ఈరోజు వీడియో? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ చూడాలంటే ఏం చేయాలో తెలుసు కదా, మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care.